Hi friends, ఈరోజు నేను చెప్పే విషయాన్ని ignore చేయకండి, ముఖ్యంగా Parents. హైదరాబాద్లో రెప్యూటెడ్ Universityలో డ్రగ్స్ కలకలం. Really surprised. మీ పిల్లల్ని మీరే కాపాడుకోవాలి. చిన్నప్పటి నుంచి ఏది మంచి ఏది చెడు చెప్పాలి. ప్రతిరోజు మీరే మానిటరింగ్ చేయాలి. చెప్తుంది మీకే. పూర్తిగా వీడియోని చూడండి, మీకే అర్థమవుతుంది. మన సొసైటీలో ఇప్పుడు డేంజరస్ ట్రెండ్స్ చాలా వేగంగా డెవలప్ అవుతున్నాయి. వాటిల్లో మోస్ట్ డేంజరస్ థింగ్ ఏంటంటే డ్రగ్స్ ఎడిక్షన్. ఇవాళ వీధుల్లో, పబ్స్లో, యూనివర్సిటీలో ఎక్కడ చూసినా డ్రగ్స్ గురించి విస్పర్స్ వినిపిస్తూనే ఉన్నాయి. స్టూడెంట్స్ ఫ్యూచర్, ఎడ్యుకేషన్, కెరియర్ అనేవి పక్కన పెట్టి టెంపరరీ ఫన్ కోసం లైఫ్ నే రిస్క్ లో పెట్టుకుంటున్నారు. ఇలా డ్రగ్స్ కి అలవాటు పడి జీవితాల్ని రిస్క్ లో పెట్టుకుంటున్న యంగ్ స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ సిచ్యువేషన్ చాలా పెయిన్ఫుల్ గా ఉంటుంది తెలుసా? వాళ్ళు పిల్లల ఫ్యూచర్ కోసం కలలు కంటూ ఉంటే పిల్లలు మాత్రం సీక్రెట్ గా డ్రగ్స్ ని అలవాటు పడడం వాళ్ళ పెద్దలకు పెద్ద షాకే అవుతుంది. మన పిల్లలు చదువుకోకుండా ఇలా ఎందుకు చేస్తున్నారు అసలు అని చాలా మంది తల్లిదండ్రులు స్లీప్లెస్ నైట్స్ గడుపుతున్నారు. ఈ పిల్లల వల్ల సొసైటీలో రెస్పెక్ట్ కూడా దెబ్బతింటుంది. మరో ప్రాబ్లం ఏంటంటే ఈ ఎడిక్షన్ వల్ల స్టూడెంట్ ఇల్లీగల్ యాక్టివిటీస్ వైపు ఎక్కువగా వెళ్తున్నారు. Courier scams, fake I Ds, cash deposits, smuggling, chain snatching లాంటి పనుల్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. అంటే చదువుకోవాల్సిన టైంలో జైలుకు వెళ్లే పరిస్థితి వచ్చిందనమాట వీళ్ళకి. పేరెంట్స్ యాంగిల్ నుండి చూస్తే ఇదొక బిగ్ ఫియర్. వాళ్ళ కళ్ళ ముందు బ్రైట్ ఫ్యూచర్ ఉన్న పిల్లలు డ్రగ్స్ కారణంగా కంప్లీట్ గా మారిపోతున్నారు. బ్యాక్లాగ్స్ ఉంటాయి, అటెండెన్స్ ఉండదు. కానీ చాలా లేట్ అయిన తర్వాతే పేరెంట్స్ కి అస్సలు మ్యాటర్ అర్థమవుతుంది. స్టూడెంట్స్ యాంగిల్లో చూస్తే వాళ్ళు ఇలా జస్టిఫై చేస్తారు. ఏంటని? ఇది ఫ్యాషన్, ఇది ఫన్, ఇది స్ట్రెస్ రిలీఫ్ అని వాళ్ళకి వాళ్ళే ఆన్సర్ ఇచ్చేసుకుంటున్నారు. కానీ ఇది ఒక మిత్ మాత్రమే. ఒక్కసారి వాడిన తర్వాత బాడీలో క్రేవింగ్ అనేది పెరిగిపోతుంది. వారు ఫ్రెండ్స్ ఇన్ఫ్లుయెన్స్ లో మరింత డీప్ గా పడిపోతారు. ఎడ్యుకేషన్ ను పక్కన పెట్టేసి పబ్స్, పార్టీస్, కొరియర్ డీల్స్ మీద ఎక్కువగా ఫోకస్ పెడుతూ ఉంటారు. మనీ కోసం ఫ్యామిలీ వాల్యూస్, ఎథికల్ వాల్యూస్ అన్ని ఇగ్నోర్ చేసేస్తున్నారు. ఇక అసలు డేంజరస్ సైడ్ అంటే ఇదే, ఇల్లీగల్ యాక్టివిటీస్. ఒక్క ప్యాకెట్ వీడు కొనుగోలు చేసి వాడటం మాత్రమే కాదు, చాలా మంది స్టూడెంట్స్ డబ్బుల కోసం చిన్న చిన్న డీలర్స్ గా మారిపోతున్నారు. క్యాంపస్ లో ఒక్క గ్రామ్ కి అవుట్ సైడ్ ప్రైస్ కంటే త్రీ టైమ్స్ ఎక్కువగా తీసుకుంటున్నారు. ఈజీగా మనీ అందుకోవడం కోసం bank transactions, U P I transfers, cash deposits వంటివి చేస్తున్నారు. ఇలా లా బ్రేక్ చేస్తే కాన్సిక్వెన్సెస్ చాలా సివియర్ గా ఉంటాయని వాళ్ళకి తెలియదేమో.
N D P S Act కింద ట్వంటీ ఇయర్స్ వరకు జైల్ పనిష్మెంట్ రావచ్చు. క్రిమినల్ రికార్డ్ ఉంటే ఫ్యూచర్లో జాబ్స్, ఫారెన్ ఎడ్యుకేషన్, కెరియర్ అన్ని క్లోజ్ అయిపోయినట్టే. పేరెంట్స్ ఆందోళనకి కారణం కూడా ఇదే. ఒక స్మాల్ మిస్టేక్ వల్ల ఎంటైర్ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. హైదరాబాద్ లోని మహీంద్రా యూనివర్సిటీ చాలా ఫేమస్ తెలుసు కదా. ఆ పేరు ఇప్పుడు ఒక సీరియస్ కాంట్రవర్సీలో పడిపోయింది. రీసెంట్ గా ఈగల్ టాస్క్ ఫోర్స్ చేసిన స్పెషల్ ఆపరేషన్ లో ఒక పెద్ద ఇంటర్ స్టేట్ డ్రగ్ ర్యాకెట్ బయటపడింది. చెప్పాలంటే టెన్షన్ వచ్చేస్తుంది. ఇన్వెస్టిగేషన్ లో షాకింగ్ ఫ్యాక్ట్స్ ఏంటో తెలుసా? బీబీఏ చదువుతున్న ఇద్దరు స్టూడెంట్స్ దినేష్, భాస్కర్ నేరుగా ఢిల్లీలో ఉన్న నైజీరియన్ సప్లయర్ నిక్తో కాంటాక్ట్ పెట్టుకొని విచ్చలవిడిగా యూనివర్సిటీస్ లో డ్రగ్ అమ్మకాలు చేస్తున్నారు. డ్రగ్స్ మోస్ట్లీ కొరియర్ సర్వీసెస్ ద్వారా వస్తున్నాయి. డిటిటిసి, ఇండియన్ పోస్ట్, శ్రీ మారుతి పార్సల్స్ లో హై క్వాలిటీ ఓజీ వీడ్ హైదరాబాద్ కి వచ్చేస్తుంది. అదే విధంగా బీదర్, కర్ణాటక నుంచి గంజాయి రోడ్డు మార్గంలో ట్రాన్స్పోర్ట్ అవుతుంది. పోలీసులు చెప్తున్నట్టుగా వీటన్నిటిని చిన్న చిన్న ప్యాకెట్స్ గా తయారు చేసి నాలుగు గ్రాములు ఉన్న ప్యాకెట్ ని ఐదు వందల రూపాయలకే అమ్మారు. స్లోగా చాలా మంది అలవాటు చేసుకోవడంతో డిమాండ్ ఎక్కువగా పెరిగిపోయింది. అందుకే క్యాంపస్ లో ఒక్క గ్రామ్ ఓజీ వీడికి రెండు వేల ఐదు వందల వరకు అమ్మడం స్టార్ట్ చేశారు. ఇది స్టూడెంట్స్ కి ఒక స్మాల్ బిజినెస్ నుండి లక్షల బిజినెస్ గా మారిపోయింది. ఈ ర్యాకెట్ లో నలుగురు మెయిన్ అక్యూజ్డ్లని పోలీసులు పట్టుకున్నారు. నివెల్ టాంగ్బ్రామ్, twenty one years, Manipur. Delhi నుండి డ్రగ్స్ కోఆర్డినేషన్ చేయడం ఇతని style. Ambati Ganesh, twenty four years, Jeedimetla, local distribution చేయడం. బూజా శివకుమార్, ట్వంటీ సిక్స్ ఇయర్స్, బీదర్, పోలీసులకు చిక్కకుండా గంజా ట్రాన్స్పోర్ట్ చేయడం ఇతని style. Mohammed Asheer Javed Khan, twenty one years, Delhi, Mahindra University student campus లో డైరెక్ట్ గా దుకాణం పెట్టి డ్రగ్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం. వీళ్ళ దగ్గర నుండి దాదాపు one and half kg ganja, forty seven grams O G weed, weighing machines, packing material, multiple mobile phones పోలీసులన్నీ సీజ్ చేశారు. ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే ఈ ర్యాకెట్ లో యాభై మంది స్టూడెంట్ నేమ్స్ బ్యాంకింగ్ రికార్డ్స్ లో బయటపడ్డాయి. వారు mostly digital transactions, cash deposits ద్వారా పేమెంట్స్ చేశారు. చాలా మంది స్టూడెంట్స్ ఫ్రెండ్స్ తో కలిసి పబ్స్ లో, ప్రైవేట్ పార్టీస్ లో డ్రగ్స్ వాడినట్టు అడ్మిట్ చేశారు. విషయం ఏంటంటే దీంట్లో గర్ల్స్ కూడా ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. మైనర్స్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారని అంటున్నారు. ఈ కేసు బయటపడిన తర్వాత పేరెంట్స్ లో పెద్ద పానిక్ సిచ్యువేషనే ఏర్పడింది. మన పిల్లల్ని ఎంతో డబ్బు ఖర్చు పెట్టి చదువుకోవడానికి పంపిస్తే ఇలా ఎందుకు చేస్తున్నారని పేరెంట్స్ ప్రశ్నిస్తున్నారు. యూనివర్సిటీ మేనేజ్మెంట్ పై కూడా నెగ్లిజెన్స్ ఛార్జెస్ వస్తున్నాయి. ఎందుకంటే సస్పీషియస్ యాక్టివిటీస్ ను సరిగ్గా పట్టించుకోవట్లేదు. కొరియర్ కంపెనీస్ కూడా ప్రాపర్ చెక్కింగ్ చేయకపోవడం ఏంటనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి.
ఈ ర్యాకెట్ గురించి తవ్విన కొద్దీ సీక్రెట్ బయటకు వస్తూనే ఉన్నాయి. సైబరాబాద్ నార్కోటిక్ పోలీసులు ఈ కేసుని N D P S Act sections eight C, twenty B, twenty seven, twenty nine కింద కేసు నమోదు చేశారు. ఈ చట్టం ప్రకారం కన్విక్టెడ్ అయితే స్టూడెంట్స్ కు ఇరవై ఏళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉందని స్పష్టం చేశారు. అథారిటీస్ ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఇస్తున్నారు. స్టూడెంట్స్ ఫ్యూచర్ కోసం పేరెంట్స్, టీచర్స్ కఠినంగా పర్యవేక్షణ చేయాలి. కొరియర్ కంపెనీస్ కూడా సస్పీషియస్ పార్సల్స్ పై స్ట్రిక్ట్ చెకింగ్ చేయాలి. డ్రగ్స్ వాడటం కేవలం ఒక మిస్టేక్ కాదు, అది ఎంటైర్ లైఫ్ స్పాయిల్ చేసే క్రైమ్. My dear parents, ఈ డ్రగ్స్ కేసు ఒక వార్నింగ్ బెల్ లాంటిది. మన పిల్లలను టాప్ ఎడ్యుకేషన్, బ్రైట్ కెరియర్ కోసం యూనివర్సిటీకి పంపుతున్నాం, అది మంచిదే. కానీ అక్కడ పియర్ ప్రెషర్, రాంగ్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల వాళ్ళు లైఫ్ ని స్పాయిల్ చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే మీ పిల్లలతో ఓపెన్ గా మాట్లాడండి. ఏం చేస్తున్నావు నువ్వు? పిల్లలతో టైం స్పెండ్ చేయండి. వాళ్ళు ఫ్రెండ్స్ గురించి తెలుసుకోండి. వాళ్ళకి ఏదైనా స్ట్రెస్ ఉందేమో కనుక్కోండి. వాళ్ళ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, డిజిటల్ పేమెంట్స్ మీద ఒక కన్నేసి ఉంచండి. సడన్ గా ఎక్కువ క్యాష్ స్పెండ్ చేస్తే ఇగ్నోర్ చేయకండి, స్మూత్ గా డీల్ చేయండి. టీచర్స్, లెక్చరర్స్, ప్రొఫెసర్స్ తో రెగ్యులర్ గా కాంటాక్ట్ లో ఉండండి. అటెండెన్స్ తగ్గితే వెంటనే కారణాలు తెలుసుకోండి. ఇంపార్టెంట్లీ మీ పిల్లలతో ఫ్రెండ్లీ రిలేషన్స్ బిల్డ్ చేయండి. యంగర్ స్టేజ్ లోనే ఇది చాలా అవసరం. ఫియర్ వల్ల కాదు, లవ్ అండ్ ట్రస్ట్ వల్ల వారి ట్రూత్ చెప్పేలా చేయండి. Remember one thing parents, drugs ఒక్కసారి లైఫ్ లో వస్తే తిరిగి బయటపడటం చాలా కష్టం. ఫ్యూచర్, కెరీర్, రెస్పెక్ట్ అన్ని ఒక్కసారిగా నాశనం అయిపోతాయి. సో మీరు ముందుగానే కేర్ఫుల్ గా ఉండాలి. అవేర్నెస్, మానిటరింగ్, కమ్యూనికేషన్ ఈ మూడు మాత్రమే మీ పిల్లల బ్రైట్ ఫ్యూచర్ కి స్ట్రాంగెస్ట్ ప్రొటెక్షన్ అవుతుందని గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. మీ దివ్య, Ravi reports.